రైట్, breaking news చూస్తున్నాం. డ్రగ్ పార్టీల కేసులో ఈగల్ టీం విచారణ కొనసాగుతుంది. పబ్ల యజమానుల పాత్రపై ఈగల్ టీం విచారణ చేస్తుంది. పల్నాడు రెస్టారెంట్ సూర్యతో ముగ్గురు పబ్ యజమానులతో సంబంధాలు ఉన్నట్టుగా గుర్తించింది. రెండు పబ్ల యజమానులతో కలిసి సూర్య డ్రగ్స్ పార్టీలు నిర్వహించినట్లుగా అధికారులు గుర్తించారు. పబ్లలో డ్రగ్స్ పార్టీ కోసం ప్రత్యేక ఏర్పాటు చేస్తున్న యాజమాన్యాలు వాకోరా, బ్రాడ్వే పబ్, బ్రాడ్వే యజమానులపై కేసు నమోదు చేశారు. ఇక Quack pub Rajasekhar, Kora pub Prithvi Veeramachaneni, Broadway pub Rohit మాషెట్టిపై case file చేయగా ఈ ముగ్గురు పబ్ యజమానులతో కలిసి పార్టీలు నిర్వహించినట్లుగా సూర్య తెలిపారు. మరో 4 పబ్ యజమానుల పాత్రపైన ఈగల్ టీం విచారణ జరుపుతోంది. డ్రగ్ పార్టీల కేసులో ఈగల్ టీం విచారణ కొనసాగుతుంది. పబ్ల యజమానుల పాత్రపై ఈగల్ టీం విచారణ చేస్తుంది. పల్నాడు రెస్టారెంట్ సూర్యతో ముగ్గురు పబ్ యజమానులతో సంబంధాలు ఉన్నట్టుగా గుర్తించింది. రెండు పబ్ల యజమానులతో కలిసి సూర్య డ్రగ్స్ పార్టీలు నిర్వహించినట్లుగా అధికారులు గుర్తించారు. పబ్లలో డ్రగ్స్ పార్టీ కోసం ప్రత్యేక ఏర్పాటు చేసిన యాజమాన్యాలు వాకోరా, బ్రాడ్వే పబ్, బ్రాడ్వే యజమానులపై కేసు నమోదు చేశారు. Quack pub Rajasekhar, Kora pub Prithvi Veeramachaneni, Broadway pub Rohit మాదిశెట్టిపై case file చేయగా ఈ ముగ్గురు పబ్ యజమానులతో కలిసి పార్టీలు నిర్వహించినట్లుగా సూర్య తెలిపారు. మరో 4 పబ్ యజమానుల పాత్రపైన ఈగల్ టీం విచారణ అయితే జరుపుతుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్లైన్లో అందిస్తారు. పవన్, డ్రగ్ పార్టీల కేసులో ఈగల్ టీం విచారణ కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. పబ్ల యజమానుల పాత్రపై ఈగల్ టీం విచారణ సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి పవన్?
మల్నాడు రెస్టారెంట్ యొక్క డ్రగ్ సంబంధించి ఈగల్ టీం దర్యాప్తు వేగవంతం చేసింది. ముఖ్యంగా చూస్తే సూర్యతేజను విచారించిన ఆ ఈగల్ టీము మాత్రము కొన్ని కీలకమైన విషయాలను కూడా సేకరించారు. అయితే పబ్లలో యొక్క డ్రగ్స్ పార్టీ నిర్వహించామని చెప్పి కూడా ఈగల్ టీం కి సూర్యతేజ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. ఈ సమాచారం మేరకు చూస్తే మాత్రము క్వాక్ పబ్ రాజశేఖర్, కోరా పబ్ యజమాని పృథ్వీ వీర మచ్చినేని, బ్రాడ్వే పబ్బు రోహిత్ మరిశెట్టిపై యొక్క కేసు కూడా నమోదు చేసిన పోలీసులు వారి ముగ్గురు కూడా విచారణ కొనసాగిస్తున్నారు. ఏ సమయంలో యొక్క డ్రగ్స్ కు సంబంధించి పార్టీ నిర్వహించారు, అయితే సూర్యతేజతో పూర్తిగా మీకున్న సంబంధాలు ఏంటి అనే దానిపైన కూడా ప్రజెంట్ ఈగల్ టీం కూడా ఆ పోలీసులు దర్యాప్తు కూడా కొనసాగిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. డ్రగ్స్ పార్టీలో కొనసాగుతున్న విచారణలో భాగంగా చూస్తే ఇంకా చాలా మంది విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంకా చాలా మంది పేర్లు కూడా అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే వీరి యొక్క పబ్ యజమానుల ముగ్గురిని కూడా విచారించిన నేపథ్యంలో ఇంకా కొంతమంది పేర్లు కూడా బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది అని చెప్పి ఈగల్ టీం కూడా భావిస్తుంది. ఇప్పటికే ఈ యొక్క ఫోన్స్ కూడా స్వాధీనం చేసుకున్న పోలీసులు వారి యొక్క వాట్సాప్ కావచ్చు, ఫోన్ కాల్ లిస్టును కూడా ప్రజెంట్ ఆ పోలీసులు పరీక్షిస్తున్నారు. అయితే మొత్తానికి చూస్తే ఈ యొక్క డ్రగ్స్ కు సంబంధించిన వ్యవహారంలో సూర్యతేజ్ అనేది చాలా కీలకంగా ఉన్నట్లుగా దీనికి సంబంధించి ఈగల్ టీం భావిస్తుంది.
అయితే పవన్, డ్రగ్ పార్టీల కేసులో ఈగల్ టీం విచారణలో భాగంగా పబ్ల యజమానుల పాత్రపై ఈగల్ టీం విచారణలో ఎలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి? డ్రగ్ పార్టీలకి సంబంధించి ఎలాంటి విషయాలు వీరు తెలుపుతున్నారు?
అయితే ఈ యొక్క ముగ్గురు సంబంధించిన యజమానులను ఇప్పటికే ఈగల్ టీము విచారణ కొనసాగిస్తుంది. విచారణ తర్వాత ఎవరి పేర్లు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుందని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క డ్రగ్ కు సంబంధించిన విషయంలో పూర్తిగా పల్నాడు రెస్టారెంట్ యజమాని సూర్యతేజ్ అనేది చాలా కీలకంగా ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టుగా పోలీసులకు సమాచారం వచ్చిన నేపథ్యంలోనే ఇందులో పూర్తిగా విచారణ కొనసాగిస్తున్నామని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు.
Right, thank you Pawan.